Hi hello నమస్తే, welcome to it's me trader ఛానల్కి. సో మార్కెట్లో ఈరోజు చూసుకుంటే కనుక చాలామందికి మార్కెట్లో ప్రాఫిట్ ఇచ్చినట్టు ఇచ్చి అలాగే స్టాప్ లాస్లు కూడా హిట్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు. లేదు డైరెక్ట్ సెల్లింగ్ అయితే తీసుకుంటే కనుక సెల్ సైడ్ అయితే అదే పీఈ సైడ్ తీసుకుని ఉంటే కనుక డైరెక్ట్గా స్టార్టింగ్లోనే కొంతమందికి ప్రాఫిట్ అయితే ఇచ్చి ఉండొచ్చు. అంతకుమించి నాకు తెలిసి మ్యాక్సిమం వాళ్ళకు కూడా స్టాప్ లాస్ అయితే హిట్ అయ్యి ఉండొచ్చు. మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు ఒక పెద్ద రెడ్ క్యాండిల్ అయితే మార్కెట్ అనేది ఓపెన్ అయింది. సో ఓపెన్ అయిన తర్వాత మనకి వన్ మినిట్లోకి వెళ్తే సో మార్కెట్ ఇక్కడ చూసుకుంటే కనుక వన్ మినిట్లో ఈ ఆరెంజ్ ఈ రెడ్ కలర్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఫాల్ అయ్యి ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ అనేది రివర్స్ అయితే అయ్యిందనమాట. సో రివర్స్ అయినప్పుడు నేను ప్రీవి ఈ రోజు డే హై వరకు మార్కెట్ అనేది ఈ లో ప్రీవియస్ డే యొక్క ఈ ఈ హై ఏదైతే ఉందో దీన్ని బ్రేక్ చేసి మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్తుందని నేనైతే అనుకున్నాను అనమాట. కానీ మార్కెట్ ఏం చేసిందంటే ఆ డే హై యొక్క ఆ డేని డే ఆ డే హైని అయితే దాన్ని సపోర్ట్ తీసుకుని రెసిస్టెన్స్గా తీసుకుని అక్కడి నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయింది. సో రివర్స్ అయిన తర్వాత నేను పెట్టిన స్టాప్ లాస్ని అయితే మార్కెట్ అనేది హిట్ చేసింది. సో హిట్ చేసిన తర్వాత మళ్ళీ మార్కెట్ అనేది కాస్త ఫాల్ అయ్యి మళ్ళీ ఇంకొక support twenty five thousand three thirty eight ఈ సపోర్ట్ దగ్గర నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రివర్స్ అయ్యి twenty five thousand five hundred అనమాట. సో ఈ లెవెల్ దగ్గర నుంచి మళ్ళీ రివర్స్ అయితే అయింది. మళ్ళీ ఇంకొకసారి అయితే సపోర్ట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ అనేది కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ అక్కడ సపోర్ట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ అనేది పైకి వెళ్ళింది. ఓవరాల్గా మళ్ళీ twenty five thousand five hundred అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్గా మారి సో ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ అనేది ఇదే జోన్ దగ్గరికి అయితే twenty five thousand four eighty ఇదే జోన్ దగ్గర నుంచి మళ్ళీ సపోర్ట్ అయితే తీసుకుని మళ్ళీ మార్కెట్ అనేది ఇక్కడైతే క్లోజ్ అయింది అనమాట. సో ఈరోజు మార్కెట్లో జరిగింది ఇది. నేను ఈ లెవెల్స్ వచ్చేసరికి నిన్న నిన్న ఆల్రెడీ నిన్నే పెట్టడం జరిగింది. సో మనకి మనం పెట్టిన లెవెల్స్ వరకు అయితే మార్కెట్ అనేది రావడం జరిగింది. సో ఈ మా ఈ లెవెల్స్నే మనకి మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రివర్స్ అవడం అయితే జరిగింది. మనం పెట్టిన లైన్స్ అన్నింటినీ కూడా మార్కెట్ అనేది తీసుకుంది.
ఓకే, చాట్ జీపీటీలో మనకి రేపటి మార్కెట్ ఏ విధంగా చూపిస్తుందంటే, సో nifty చూసుకుంటే కనుక ఈరోజు twenty five thousand five seventeen దగ్గర అయితే క్లోజ్ అయితే అయింది కదా. సో ఇక్కడైతే క్లోజ్ అయింది. ఇది మనకి వన్ ట్వంటీ వన్ పాయింట్స్ అయితే కనుక తగ్గిందనమాట. సెన్సెక్స్ కూడా ఫోర్ ఫిఫ్టీ టూ పాయింట్స్ అయితే తగ్గి eighty three thousand six hundred six దగ్గర అయితే ఆగింది. అండ్ గత వారం చూసుకుంటే కనుక Nifty two point three percent అయితే ప్రాఫిట్ అయితే చూపించింది. అండ్ ట్రేడింగ్ చివరి రోజున మార్కెట్ అనేది ప్రాఫిట్ బుకింగ్ కారణంగా నెగిటివ్గా మూసిందని చెప్పి మనకి చాట్ జీపీటీ చెప్పడం జరుగుతుంది. అండ్ టెక్నికల్ లెవెల్స్ కూడా అనాలిసిస్ చేసుకుంటే కనుక first July two thousand twenty five అంటే అంటే రేపటి నుంచి నెక్స్ట్ మంత్ జూలై మంత్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇందులో భాగంగా twenty five thousand four seventy అంటే ఈ లెవెల్ ఏదైతే ఉందో twenty five thousand four seventy five ఇది డైలీ క్యాండిల్లో మేజర్ సపోర్ట్గా అయితే ఉండబోతుందంట. అండ్ దీని కింద కనుక బ్రేక్ అయితే ఈ twenty five thousand four seventy five ఇది ఏదైతే ఉందో దీని కింద కనుక బ్రేక్ అయితే కనుక నెక్స్ట్ మనకి support twenty five thousand three seventy five అని చెప్తున్నాడు. అండ్ చూసుకుంటే మనకి ఇది twenty five thousand four twelve అలాగే twenty five thousand three ninety five మనకి ఇది ఒక సపోర్ట్గా అయితే యూజ్ అవుతుంది. అండ్ దీన్ని కూడా బ్రేక్ అవుతుంది కనుక మళ్ళీ మార్కెట్ అనేది twenty five thousand two ninety five so ఇక్కడ వరకు ఈ రేంజ్ వరకు వచ్చే మార్కెట్ అయితే ఈ రేంజ్ వరకు వచ్చే అవకాశం అనేది ఉంది. అండ్ దాన్ని కూడా బ్రేక్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈ ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏదైతే ఉందో చూపిస్తాను. సో ఇక్కడ వరకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి మనకి చాట్ జీపీటీ చెప్పడం జరుగుతుంది. అలాగే రెసిస్టెన్స్ చూసుకుంటే కనుక మనకి twenty five thousand six hundred ఏదైతే ఉందో ఈ లెవెల్ అనమాట. ఇది మనకి ఇక్కడ నుంచి అలాగే twenty five thousand six seventy అంటే ఈ రేంజ్ వరకు మార్కెట్ ఈ రేంజ్ వరకు అనమాట. సో ఇది మనకి ఒక రెసిస్టెన్స్కి అయితే ఫామ్ అయిందనమాట. సో ఒకవేళ ఈ రేంజ్లో సెల్లింగ్ ప్రెజర్ వస్తే కనుక మళ్ళీ వెనక్కి రావచ్చని చెప్తుంది. ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ మార్కెట్ అనేది ఎక్కడైనా సెల్లింగ్ ప్రెజర్ చూపించి ఒక క్యాండిల్ రెడ్ క్యాండిల్ పడితే ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మార్కెట్ అనేది మళ్ళీ రివర్స్ అయితే అవ్వచ్చు. అయితే ఇది కనుక బ్రేక్ అయితే ఈ లెవెల్ ఏదైతే ఉందో దీన్ని కనుక బ్రేక్ అయితే twenty five thousand eight hundred ఈ లెవెల్ వరకు కూడా మనకి మార్కెట్ అయితే వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్పి చాట్ జీపీటీ అయితే చెప్పడం జరుగుతుంది ఈ లెవెల్ వరకు. అండ్ దీని కనుక బ్రేక్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ నుంచి twenty six thousand two hundred వరకు బుల్ ర్యాలీ అయితే కనబరచచ్చనే అవకాశం అయితే ఉందని అయితే చెప్తుంది అనమాట. సో ఇది కూడా మనకి ఒక మంచి సపోర్ట్ అనే రెసిస్టెన్స్ అని చెప్పచ్చు. సో ఇది మనకి రేపటి మార్కెట్ యొక్క లెవెల్స్ అనమాట. సో మార్కెట్ అనేది ఒకవేళ డౌన్ సైడ్ కనుక బ్రేక్ అయ్యి వస్తే కనుక మనకి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. లేదు కనుక అప్ సైడ్ మళ్ళీ అప్ సైడ్ కనుక మార్కెట్ అనేది ఓపెన్ అయితే కనుక ఈ లెవెల్ వరకు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఒక సెల్లింగ్ ప్రెజర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూసుకుంటే ఇంట్రాడే యొక్క strategy twenty five thousand five fifty ఏదైతే ఉందో సో ఇది ఏదైతే ఉందో దీనిపైన కనుక బ్రేక్ అయితే మనకి twenty five thousand five sixty ఇవన్నీ వేస్ట్. ఇంక ఇందులో కనుక మనకి చూసుకుంటే రేపటి బయింగ్ స్టాప్ లాస్ ఎక్కడ వరకు పెట్టుకోవచ్చు, టార్గెట్ ఎక్కడ వరకు వెళ్తుందని చెప్తున్నాడు. కానీ దీన్ని అంత మనం నమ్మలేము. చాట్ జీపీటీలో మనకి జస్ట్ లెవెల్స్ అయితే తెలిస్తే చాలు. సో మ్యాక్సిమం ఈ లెవెల్స్ అని నేను ఆల్రెడీ ముందు పెట్టుకున్నాను. అలాగే చాట్ జీపీటీలో కూడా సేమ్ ఇవే లెవెల్స్ అయితే మనకి చెప్పడం అయితే జరిగింది దగ్గర దగ్గర. కావాలంటే మీరు ఏమైనా టైప్ చేస్తారంటే nifty ఫిఫ్టీ ఫస్ట్ అలాగే zero seven zero G twenty twenty five analysis అని కొట్టండి, మీకు కూడా లెవెల్స్ అయితే కరెక్ట్గానే చూపిస్తుంది. సో మనకి ముందు సపోర్ట్ అండ్ లెవెల్స్ పెట్టుకోవడం తెలియాలి. సో తెలిసిన తర్వాత సేమ్ అది కూడా సేమ్ అలాగే చెప్తుంది. ఒకవేళ మీరు చాట్ జీపీటీ చూసుకుని లెవెల్స్ అయితే పెట్టుకోవాలి అనుకుంటే కనుక చాట్ జీపీటీ యూస్ చేసుకుని సపోర్ట్స్ అయితే పెట్టుకుంటారు, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ పెట్టుకోండి. మ్యాక్సిమం అది మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కరెక్ట్గానే చూపిస్తుంది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనమాట. నేను ఎందుకంటే నేను ఈ త్రీ ఫోర్ డేస్కి అయితే చూశాను, కరెక్ట్గా మనకి అనాలిసిస్ అయితే ఇస్తుంది. మనం ఎక్కడైతే లెవెల్స్ అయితే పెట్టుకున్నామో సో అదే లెవెల్స్ దగ్గర అయితే మార్కెట్ అనేది మనకి చెప్పడం చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.